ప్రపంచ ఫోటోగ్రాఫర్స్ దినోత్సవ సందర్భంగా పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో గల సాయి వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన ప్రసాదాన్ని, పండ్ల పంపిణీని చేశారు. అనంతరం స్థానిక janasena పార్టీ వారి ఆధ్వర్యంలో ఫోటోగ్రాఫర్స్ మరియు సీనియర్ పాత్రికేయుల ఘనంగా సన్మానం నిర్వహించారు. అనంతరం janasena పార్టీ నాయకులు మాట్లాడుతూ ఒక పక్క పాత్రికేయులుగా, మరోపక్క ఫోటోగ్రాఫర్స్గా ఎన్నో సేవలు అందిస్తున్నందుకు అభినందనలు తెలియజేశారు.
ఫోటోగ్రాఫర్ కమ్ జర్నలిస్ట్ అయినటువంటి రామిశెట్టి చంద్రశేఖరరావు గారికి janasena పార్టీ వారి ఆధ్వర్యంలో చిరు సన్మానం జరుగుతుంది. అప్పట్లో అక్కడే కదా photographer. C H A P highlight C H Anjaneyulu గారికి janasena పార్టీ వారి ఆధ్వర్యంలో చిరు సన్మానం. మణికంఠ స్టూడియో అధినేత సీదా రామారావు గారికి janasena పార్టీ నాయకుల ఆధ్వర్యంలో చిరు సన్మానం.
అందరికీ అందుబాటులో ఉండే రాము.
అందరికీ అందుబాటులో ఉండే రాము గారికి. అలాగే ఏబిఎన్ టీవీ రిపోర్టర్గా పనిచేస్తున్నటువంటి రామిశెట్టి మధుసూదన్ రావు గారికి janasena పార్టీ నాయకుల ఆధ్వర్యంలో చిరు సన్మానం. పిడుగురాళ్లపట్న లక్ష్మీ స్టూడియో అధినేత అలాగే సివిఆర్ న్యూస్ రిపోర్టర్ చిందుకూరి నాగేంద్రరావు గారికి janasena పార్టీ నాయకుల ఆధ్వర్యంలో చిరు సన్మానం. పట్టణంలో గత ఇరవై ఏళ్లుగా ఫోటోగ్రాఫర్గా పనిచేస్తూ ఈటీవీ టూ విలేకరిగా బాధ్యతలు నిర్వహిస్తున్న చారి ఈటీవీ చారి గారికి చిరు సన్మానం janasena పార్టీ నాయకుల ఆధ్వర్యంలో.
అంటే లైన్ విలేకరులలో వారికి మరి janasena తరఫున సన్మానం నిర్వహిస్తున్నారు. తరఫున ఒక ప్రత్యేక గుర్తింపును పొందిన రంజాన్ గారికి janasena తరఫున చిరు సన్మానం. అన్ని కార్యక్రమాలు కూడా సేవాభావంతో నిర్వహిస్తున్నందుకు వారికి janasena పార్టీ తరఫున చిరు సత్కారం.